Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా జనవరి పద్దెనిమిదో తారీఖు ఉన్నటువంటి సో కరెంట్ అఫైర్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాం. రైట్, సో ఫస్ట్ వన్ చూసినట్లయితే నేత్రపర్వంగా శ్రీక్షేత్ర కారిడార్ ప్రారంభ వేడుక. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఒడిశా స్టేట్లో జగన్నాథ టెంపుల్ అని చెప్పేసి ఉంటుందండి. సో ఆ కారిడార్ మొత్తాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్ గారు సంకల్పించడం జరిగింది. అయితే ఈ యొక్క పూరి శ్రీక్షేత్ర పరిక్రమణ మార్గం, దాన్నే కారిడార్ అని చెప్పేసి అంటాం. శ్రీసేతు నిర్మాణాలు ప్రారంభ వేడుక, శ్రీమన్నారాయణ మహాయజ్ఞం, సో ఇలాంటివన్నీ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో మెయిన్ మనకు ప్రధానంగా శ్రీక్షేత్ర పరిక్రమణ మార్గం, సో ఇది బాగా ఇంపార్టెంట్, ఒక కారిడార్. సో ఈ కారిడార్ని అభివృద్ధి చేయనున్నారు. అయితే ఒడిషా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్తో పాటుగా పూరి రాజు గణపతి దివ్యసింగ్ దేవులు కూడా సంయుక్తంగా ఈ కారిడార్ నిర్మాణాలు ప్రారంభించి భక్తులకు అంకితం చేయడం జరిగిందండి. సో ఏవైతే మనకి జగన్నాథ టెంపుల్ ఉంటుందో మీ అందరికీ తెలిసిందేనండి, అక్కడ రథయాత్ర జరుగుతూ ఉంటుంది, బాగా ఫేమస్. సో ఈ యొక్క జగన్నాథ టెంపుల్కి సంబంధించి మనకి ఆ యొక్క కారిడార్, ఆ యొక్క టెంపుల్ సో సరౌండింగ్స్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని మొత్తము అభివృద్ధి చేయాలి, డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ని సంకల్పించడం జరిగిందండి. సో మరి ఏదైతే ఈ యొక్క ప్రాజెక్ట్ కింద మొత్తం ఎనిమిది వందల కోట్ల రూపాయలను ఖర్చు చేసి మేము ఆయా ప్రాంతం మొత్తాన్ని, ఆ యొక్క ఏదైతే మనకి పురి ప్రాంతం ఉంటుందో ఆ జగన్నాథ టెంపుల్ పరిసర ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేస్తాము అని చెప్పేసి ఒడిషా సీఎం నవీన్ పట్నాయక్ గారు చెప్పడం జరిగిందండి. సో దీనికి సంబంధించినటువంటి నిర్మాణాల పనులను ప్రారంభించడం జరిగింది. సో ఎవరు సార్ అంటే నవీన్ పట్నాయక్ గారు. ఎంత ఎన్ని కోట్లతో అంటే ఎనిమిది వందల కోట్లు అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా మీకు జగన్నాథ టెంపుల్ సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మన జగన్నాథ టెంపుల్ అని చెప్పేసి అంటాం, అక్కడ రథయాత్ర. సో ఏంటంటే రథయాత్ర అనేది బాగా ఫేమస్, గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి ఒడిషా అనగానే కోణార్క్ సన్ టెంపుల్ అని చెప్పేసి ఉంటుందండి. సో ఆ కోణార్క్ సన్ టెంపుల్నే సో మనము బ్లాక్ పగోడా ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటాం. ఈ యొక్క జగన్నాథ టెంపుల్ని వైట్ పగోడా ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటామండి. So white pagoda pagoda of India అని చెప్పేసి అంటాం. అంటే ఏదైతే ఈ టెంపుల్ ఉంటుందో ఆ టెంపుల్ గర్భగుడి పైన సో అదంతా కూడా మనకి వైట్ స్టోన్తో నిర్మించడం జరిగిందండి. అందువల్ల వైట్ పగోడా ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఏ టెంపుల్ అంటాం సార్ అంటే మనము జగన్నాథ టెంపుల్ అని చెప్పేసి అంటాం. సో గుర్తుంచుకోండి ఒడిషా అనగానే. ఇటీవల కాలంలోనే ఒడిషా అనగానే మెట్రో రైల్ ప్రాజెక్టు కూడా నవీన్ పట్నాయక్ గారు శంకుస్థాపన చేయడం జరిగిందని చెప్పేసి కూడా మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. అదేవిధంగా సో లాంగెస్ట్ సీఎంగా ఎవరైతే పవన్ కుమార్ చామ్లింగ్ తర్వాత సో మనకి సిక్కిం సో సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనే ప్రజెంట్ లాంగెస్ట్ టెన్యూర్గా చేసినటువంటి సీఎం. ఆ తర్వాత సెకండ్ సీఎం ఎవరు సార్ అంటే నవీన్ పట్నాయక్ గారే అని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగిందండి. రేపు ట్వంటీ ట్వంటీ ఫోర్లో సో ఎన్నికలు జరిగి సో ఇతను కానీ మళ్ళీ సీఎం అయితే ఈయనే మన భారతదేశంలో సో ఎక్కువ కాలం సీఎంగా పనిచేసిన వ్యక్తిగా రికార్డుల్లోకి ఎక్కుతారు నవీన్ పట్నాయక్ గారు.
మనకి ఇటీవల కాలంలోనే ఒడిషా అనగానే సగసాహి గ్రామం వార్తల్లోకి వచ్చిందండి. ఏంటి సార్ అంటే అది first first twenty four into seven solar powered విలేజ్గా ఒడిశా స్టేట్లో గుర్తింపు పొందింది సగసాహి సగసాహి గ్రామము. సో ఇదొకటి మనకి వార్తల్లోకి రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా మనకి హాకీ స్టేడియం అండి. సో ప్రపంచంలోనే అతిపెద్ద హాకీ స్టేడియం అని చెప్పేసి బిర్సా ముండా హాకీ స్టేడియం అని చెప్పేసి మనకి ఒడిషాలోనే ఉన్నది. అదేవిధంగా మనకి ఒడిషాకి నేరడి బ్యారేజ్ అని చెప్పేసి కొంత డిస్ప్యూట్స్ కూడా ఉన్నాయండి. సో ఆ నేరడి బ్యారేజ్కి సంబంధించి సో ఒక ట్వంటీ పర్సెంట్ ఒడిషాలో ఉంటుంది, ఒకటి ఎయిటీ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఆ నేరడి బ్యారేజ్ వివాదం అనేది ఏ రెండు రాష్ట్రాల మధ్య ఉంటుంది సార్ అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ ఒడిషా అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అత్యంత విలువైన పిఎస్యు ఎల్ఐసి అని చెప్పేసి అంటున్నారు. అంటే పిఎస్యు అంటే పిఎస్యు పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ అని చెప్పేసి అంటాం, లేదా పబ్లిక్ సెక్టార్ యూనిట్ అని చెప్పేసి అంటామండి. సో ఇది ఏంటి సార్ అంటే ఈ యొక్క ఎల్ఐసి, సో ఎల్ఐసి అనేది సో అత్యంత సో విలువైన పిఎస్యుగా నిలిచింది. ఇప్పటి వరకు ఈ స్థానంలో ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను వెనుకకు నెట్టడం జరిగింది. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రభుత్వ రంగ సంస్థల్లో అయితే మాత్రం ప్రభుత్వ రంగ సంస్థల్లో అయితే మాత్రము సో ఎల్ఐసి గుర్తుంచుకోండి అండి. సో ఓవరాల్గా తీసుకున్నట్లయితే అంటే మనకి ప్రైవేట్ కంపెనీలు కూడా తీసుకున్నట్లయితే రిలయన్స్ ఇండస్ట్రీ అండి. సో ఇది మనకి రిలయన్స్ ఇండస్ట్రీ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో అదేవిధంగా మనకి ప్రైవేట్ సెక్టార్లో తీసుకున్నట్లయితే రిలయన్స్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉందండి. సో మనకి ఫస్ట్ రిలయన్స్ ఉంది, సెకండ్ వచ్చేసరికి టీసీఎస్ ఉంది, థర్డ్ వన్ వచ్చేసరికి హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒకటి ఉందండి. సో అవి third place. So fourth place I C I C I bank ఉంది. సో ఈ నాలుగు గుర్తుంచుకోండి. సో ఏదైతే ప్రైవేట్ సెక్టార్ కంపెనీలో అయితే సో మనకి ప్రైవేట్ సెక్టార్ అయితే మాత్రం Reliance Industries, T C S and H D F C bank, I C I C I bank ఇవి టాప్ ఫోర్లో ఉన్నాయి. అదేవిధంగా మనం పబ్లిక్ సెక్టార్ తీసుకున్నట్లయితే అంటే ప్రభుత్వ రంగ సంస్థలు తీసుకున్నట్లయితే గతంలో ఎస్బీఐ ఉండేది. సో ఇప్పుడు మనకి ఎల్ఐసి రావడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనగానే ఇటీవల కాలంలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది దాని మొట్టమొదటి సో మనకి అవుట్ ఆఫ్ బ్రాంచ్ని ఒక దాన్ని సింగపూర్లో పెట్టడం జరిగిందండి. సింగపూర్లో మొట్టమొదటి బ్రాంచ్ హెచ్డిఎఫ్సి రీసెంట్గా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో మనకి స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. సో ఏదైతే ఈ యొక్క మార్కెట్ షేర్ విలువ ఆధారంగా సో ఈ యొక్క స్టాటిస్టిక్స్ రావడం జరిగిందండి. సో మొత్తం మార్కెట్ విలువ అవి అవసరం లేదండి. సో లక్షల కోట్లలో ఉంటాయి, అవి అవసరం లేదులే కానీ సో పబ్లిక్ సెక్టార్లో అయితే ఎల్ఐసి గుర్తుంచుకోండి, ప్రైవేట్ సెక్టార్లో అయితే రిలయన్స్ గుర్తుంచుకోండి. It is enough, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రపంచంలోనే అతిపెద్ద సౌర బ్యాటరీ అందుబాటులోనికి రావడం జరిగింది అని చెప్పేసి మనకి దక్షిణాఫ్రికా మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఏంటి సార్ అంటే ఇది ప్రపంచంలోని అతిపెద్ద సౌర బ్యాటరీ దక్షిణాఫ్రికాలో పనిచేయడం ప్రారంభించింది. అయితే దక్షిణాఫ్రికాలోని అతిపెద్ద సౌర విద్యుత్ ఉత్పత్తి సంస్థ దాని పేరు వచ్చేసరికి స్టేట్ టెక్ ఈ బ్యాటరీని తయారు చేయడం జరిగిందండి. స్టేట్ టెక్ సో దీన్ని తయారు చేయడం జరిగింది. సో ఉత్తర కేప్ ప్రావిన్స్ అంటే రాష్ట్రము అని చెప్పేసి అంటామండి. ఒకప్పుడు ప్రావిన్సెస్ అని చెప్పేసి అనేవారం, ఇప్పుడు రాష్ట్రాలు అని చెప్పేసి అంటున్నాం. ఉత్తర కేప్ ప్రావిన్స్లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో గుర్తుంచుకోండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటివండి స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. సో యాభై సంవత్సరాలు, సో ఒకసారి ఛార్జింగ్ చేస్తే యాభై సంవత్సరాల వరకు సో ఛార్జింగ్ అవసరం లేనటువంటి ఒక బ్యాటరీని ఇటీవల కాలంలో చైనా వాళ్ళు డిజైన్ చేశారు అని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇది చూస్తే ప్రపంచంలోని అతిపెద్ద సౌర బ్యాటరీ ఏంటి సార్ అంటే సో దక్షిణాఫ్రికా, సౌత్ ఆఫ్రికా అని చెప్పేసి అంటాం. ఆ కంపెనీ, ఆ యొక్క అంకుర సంస్థ పేరు స్టేట్ టెక్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా సో దీనిని ఏదైతే ఈ యొక్క ఈ బ్యాటరీ కేంద్రాన్ని సో మనకి ఎనిమిది వందల డెబ్భై తొమ్మిది అండి, ఎనిమిది వందల డెబ్భై తొమ్మిది హెక్టార్లలో ఎనిమిది వందల డెబ్భై తొమ్మిది హెక్టార్లలో పది కిలోమీటర్ల పొడవున సో మనకి పది కిలోమీటర్ల పొడవున మూడు ప్లాంట్లను స్టేటెక్ నిర్మించడం జరిగింది. సో ఇక్కడ మీరు పిక్లో చూస్తూ ఉన్నారు, ఏదైతే మనకి సో సోలార్ మాడ్యూల్స్ అని చెప్పేసి అంటామో ఇవి మొత్తం కూడా ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది హెక్టార్లలో పది కిలోమీటర్లు మూడు ప్లాంట్లుగా సో ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ఇవి మొత్తము సో మనకి ఐదు వందల నలభై మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నాయి. సో గుర్తుంచుకోండి, మొత్తం ఐదు వందల నలభై విద్యుత్ సో మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా సో ఓవరాల్గా ఇక్కడ పది లక్షల ఫోటోవాల్టిక్ మాడ్యూల్స్ అండి. సో ఇలాంటివి పది లక్షల మాడ్యూల్ని కూడా బిగించడం జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇక్కడ మెయిన్గా మనము కంట్రీ కూడా గుర్తుంచుకోండి, ఆ సంస్థ పేరు స్టేట్ టెక్ కోడ్ గుర్తుంచుకోండి, సో సరిపోతుంది. సో అవి కూడా చదువుకుంటే it is better, ఎందుకంటే ఎగ్జామినర్ ఎలా అడిగినా మనం ఆన్సర్ చేయాలి కాబట్టి. సో ఓవరాల్గా ఎన్ని హెక్టార్లు, ఎన్ని కిలోమీటర్లు, అదేవిధంగా ఎంత విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది, సో ఇవి మనకి ఇవన్నీ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంటేనండి. అదేవిధంగా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు చైనాకి సంబంధించి సో మనకి ఛార్జింగ్ అవసరం లేకుండా యాభై సంవత్సరాలు ఉపయోగపడేటువంటి ఒక చిన్న కాయిన్ సైజులో ఉన్నటువంటి బ్యాటరీని కూడా తయారు చేయడం జరిగింది చైనా వారు. అదేవిధంగా మనకి సౌత్ ఆఫ్రికా అనగానే సౌత్ ఆఫ్రికా నుంచి మనం ట్వెల్వ్ చీతాస్ని తీసుకొచ్చాము, మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా మనకి ఏదైతే ఈ యొక్క బ్రిక్స్ సమావేశం అండి, సో ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా సౌత్ ఆఫ్రికాలోనే జరగడం జరిగింది. సో ఇవి కూడా ఒకసారి రివిజన్ చేయండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Union Minister Rao Inderjit Singh launched the mobile app for M P LADS scheme. So మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి ఎంపీ లాడ్స్ స్కీమ్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. సో మనకి ఎంపీ లాడ్స్ అని చెప్పేసి అంటే సో దీనికి సంబంధించి ఒక్కొక్క మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సో ఎవరైతే ఉన్నారో వారు సో ఆ డిస్టిక్ని సో ఆ డిస్టిక్లో ఉన్నటువంటి పర్టికులర్గా కొన్ని గ్రామాలను అభివృద్ధి చేయాలి, ఒక ఫినాన్షియల్ ఇయర్లో ఐదు కోట్ల వరకు సో ఖర్చు చేసి సో ఆ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఎంపీ ల్యాడ్స్ అనే ఒక స్కీమ్ని తీసుకురావడం జరిగింది. సో ఈ యొక్క స్కీము సో ఇంప్లిమెంటేషన్ కోసం అంటే పార్షియాలిటీగా సో మనకి ఎటువంటి పార్షియాలిటీ లేకుండా ట్రాన్స్పరెన్సీగా వర్క్ అవుతుందా లేదా సో తెలుసుకోవడానికి ఈ యొక్క యాప్ని తీసుకురావడం జరిగిందండి. ఈ యొక్క ఎంపీ ల్యాడ్స్కి సంబంధించి పూర్తి సమాచారం అంతా, అంటే అసలు ఎంత ఖర్చు పెడుతున్నారు, ఏ ఏ గ్రామాలను ఏ ఏ డిస్ట్రిక్ట్స్ని అభివృద్ధి చేస్తున్నారు, ఈ ఒక్కొక్క ఎంపీ ఎంత ఖర్చు చేస్తున్నారు, ఏ కాలంలో ఖర్చు చేస్తున్నారు, సో ఎంతవరకు వర్కౌట్ అయింది, సో ఇవన్నీ కూడా ట్రాన్స్పరెన్సీగా ఈ యాప్ యాప్లో వాళ్ళు నిక్షిప్తం చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇది మనకి ఈ యొక్క యాప్ని ఎవరు సార్ లాంచ్ చేశారు, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఏంటి సార్ ఆ ఎంపీ ల్యాండ్స్ ఈ సాక్షి మొబైల్ అప్లికేషన్ అని చెప్పేసి అంటామండి. సో ఆ యొక్క యాప్ పేరు ఏంటి సార్ అంటే సో మనకి ఈ సాక్షి యాప్ అని చెప్పేసి అంటాం, మొబైల్ యాప్ అని చెప్పేసి అంటాం. సో దీన్ని ఎవరు సార్ అంటే ఈ యొక్క యాప్ను లాంచ్ చేసింది Ministry of Statistics and Programme Implementation వారు సో లాంచ్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Ministry of Statistics and Programme Implementation వారు ఈ యొక్క యాప్ను లాంచ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ఎంపీ ల్యాడ్స్ అంటే ఏంటి సార్ అంటే member of parliament, M P member of parliament local area development అని చెప్పేసి అంటామండి. Local area development scheme, local area development scheme అని చెప్పేసి అంటాం. దీన్ని పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రారంభించడం జరిగిందండి ఈ స్కీమ్ని. So nineteen ninety three December ఇరవై మూడున సో దీనిని ప్రారంభించడం జరిగింది. సో మనకి ఏదైతే ఇటీవల కాలంలో దీన్ని రివైజ్డ్ చేశారండి. ఒక ఫినాన్షియల్ ఇయర్లో ఐదు కోట్ల వరకు సో ఖర్చు పెట్టచ్చు ఒక ఎంపీ. సో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క డిస్టిక్ని కానీ ఆ డిస్టిక్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలను కానీ అభివృద్ధి చేయవచ్చు. సో అలా ఎంతవరకు వాళ్ళకి పవర్ ఉంటుందంటే ఐదు కోట్ల వరకు ఈ యొక్క ఎంపీ ల్యాడ్స్ కింద అంటే member of parliament local area development scheme కింద వాళ్ళు ఖర్చు పెట్టవచ్చు. సో గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇలాంటివి ఓకేనండి. దానికి సంబంధించిన యాప్ తీసుకొచ్చారు ఈ Sakshi mobile application. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే NITI Aayog report over twenty four point eight crore people moved out multi dimensional poverty in nine years. So ఈ తొమ్మిది సంవత్సరాల్లో మనం లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా దీని గురించి డిస్కస్ చేయడం జరిగిందండి. సో మనము ఏదైతే పేదరికం నుంచి ఎంతమంది బయటపడ్డారు అనే దాని మీద ఏదైతే నీతి ఆయోగ్ వాళ్ళు గతంలో ఒక రిపోర్ట్ని రిలీజ్ చేశారండి. సో దానికి ఇప్పుడు కొంత రివ్యూగా సో జస్ట్ ఇప్పుడు రివ్యూ చేశారండి ఏంటా అని చెప్పేసి ఇంకొకసారి. సో దాంట్లో భాగంగా ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల మంది పేదరికం నుంచి బయటకు వచ్చారట అని చెప్పేసి నీతి ఆయోగ్ వాళ్ళు రిపోర్టు విడుదల చేయడం జరిగిందండి. సో గతంలో విడుదల చేసిందే మళ్ళీ ఒకసారి రివ్యూ రివ్యూ ఇచ్చారనమాట. అయితే మరి దీనికి సంబంధించి ఇక మనం చూసినట్లయితే ఏదైతే మొత్తం ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల మంది పేదరికం నుంచి బయటకు వచ్చారు. అయితే ఎక్కువగా ఏ రాష్ట్రం నుంచి పేదరికం నుంచి బయటకు వచ్చారు అంటే ఫస్ట్ ఉత్తరప్రదేశ్ అండి. సో ఉత్తరప్రదేశ్ నుంచి ఐదు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల మంది అంటే ఐదు కోట్ల తొంభై నాలుగు లక్షల మంది పేదరికం నుంచి బయటకు వచ్చారు. అదేవిధంగా సెకండ్ వచ్చేసరికి బీహార్ అండి. సో మూడు పాయింట్ ఏడు ఏడు కోట్ల మంది పవర్టీ నుంచి బయటకు వచ్చారు. ఆ తర్వాత మధ్యప్రదేశ్ అండి, రెండు పాయింట్ మూడు సున్నా కోట్ల మంది పవర్టీ నుంచి బయటికి రావడం జరిగింది. ఇదంతా కూడా రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఈ ఫినాన్షియల్ ఇయర్లోనే వీళ్ళు బయటికి రావడం జరిగింది అని చెప్పేసి అంటున్నారు. వీళ్ళే ఫిఫ్టీ పర్సెంట్ ఈ మూడు రాష్ట్రాల్లోనే ఫిఫ్టీ పర్సెంట్ పేదలు సో బయటికి రావడం జరిగింది. అంటే సో ఏదైతే ఇక్కడ ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు కోట్లు ఫిఫ్టీ పర్సెంట్ ఈ మూడు రాష్ట్రాల నుంచే పేదరికం నుంచి బయటికి రావడం జరిగింది అని చెప్పేసి నీతి ఆయోగ్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఏదైతే పేదలు ఎవరు, నిరుపేదలంటే ఎవరు? వరల్డ్ బ్యాంక్ రిపోర్టు ప్రకారము నిరుపేదలంటే ఒక రోజుకు రెండు పాయింట్ ఒకటి ఐదు డాలర్ల కన్నా తక్కువ ఆదాయం అంటే సంపాదించే వారిని అండి. అంటే ఒక రోజులో రెండు పాయింట్ ఒకటి ఐదు డాలర్ల కన్నా తక్కువ సంపాదించే వారిని నిరుపేదలుగా రెండు వేల పదిహేడవ సంవత్సరంలో వరల్డ్ బ్యాంకు గుర్తించడం జరిగిందండి. ఆ ప్రమాణాలను సో బేస్ చేసుకొని ఈ యొక్క ఇండెక్స్ని రిలీజ్ చేయడం జరిగింది. సో బాగా గుర్తుంచుకోండి, యూపీ, బీహార్, మధ్యప్రదేశ్ ఎక్కువగా పావర్టీ నుంచి బయటకు వచ్చినటువంటి ప్రజలు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు. సో గతంలో దీని గురించి మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు నీతి ఆయోగ్ వాళ్ళు ఒక రివ్యూ ఇవ్వటం జరిగిందండి. మొత్తం ట్వెల్వ్ సో ఇండికేటర్స్ని ప్రామాణికంగా చేసుకొని ఈ యొక్క నీతి ఆయోగ్ వారు సో ఈ యొక్క రిపోర్ట్ని విడుదల చేయటం జరిగింది. So please remember that. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే R B I approves appointment of Praveen Achuthan Kutty as M D and C E O of D C B bank. So మనకి డీసీబీ బ్యాంకుకి సంబంధించి ఎండి అండ్ సిఇఓగా ఒక వ్యక్తి రాబోతా ఉన్నారండి. ఎవరు సార్ అతను అంటే సో మనకి ప్రవీణ్ అచ్యుతన్ కుట్టి అని చెప్పేసి ఇతను రాబోతా ఉన్నారు. సో ఇతను రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రాబోతున్నారండి. సో ఇంకా అంటే Reserve Bank of India permission ఇచ్చింది, అప్రూవ్ చేసింది, సో ఇతనికి ఎలిజిబిలిటీ అని. సో ఇంకా రాలేదు, ఏప్రిల్ నుంచి రాబోతున్నారు. అయితే అసలు ఈ యొక్క డీసీబీ బ్యాంక్ అంటే ఏంటో ఒకసారి చూద్దాం. దీని హెడ్ క్వార్టర్, దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు, ఇలాంటివి చూద్దామండి. సో దీన్ని డెవలప్మెంట్ క్రెడిట్ బ్యాంక్ లిమిటెడ్ అని చెప్పేసి అంటారండి. సో గుర్తుంచుకోండి. సో దీన్ని డెవలప్మెంట్ క్రెడిట్ బ్యాంక్ లిమిటెడ్ అని చెప్పేసి అంటారు. సో దీనికి రెండు వేల పదమూడులో డీసీబీ బ్యాంక్గా పేరు మార్చడం జరిగింది. సో మనకి రెండు వేల పదమూడులో డీసీబీ బ్యాంక్గా పేరు మార్చడం జరిగింది. దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే ముంబై మహారాష్ట్రలో ఉంటుందండి. ముంబై మహారాష్ట్రలో ఉంటుంది. సో ప్రస్తుతం దీన్ని ఎండి అండ్ సీఈఓ ఎవరున్నారు సార్ అంటే మురళీ నటరాజన్ అని చెప్పేసి అతను ఉన్నారండి. అతను రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ దాకా ఉంటారు. ఆ తర్వాత మనకి ఈ యొక్క కుట్టి గారు వస్తారండి. సో కుట్టి గారు వస్తారు, గుర్తుంచుకోండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ డీసీబీ బ్యాంక్, సో గుర్తుంచుకోండి. సో మనకి ఏదైతే డెవలప్మెంట్ క్రెడిట్ బ్యాంక్ లిమిటెడ్ అని గతంలో పిలిచేవారం, సో ఇప్పుడు మనకి ఇది it is a private sector bank అండి, గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మరి ఇతని పేరు కూడా మనం గుర్తుంచుకోవాల్సిందే డీసీబీ బ్యాంక్ అనగానే, ఓకేనండి, కుట్టి. సో పేరు కూడా ప్రవీణ్ అచ్యుతన్ కుట్టి అని చెప్పేసి అంటాం, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో మనకి ఒక ఉర్దూ పోయిట్ అండి. సో అతని పేరుసరికి మున్వార్ రానా అని చెప్పేసి అంటాం. ఇతను చనిపోవడం జరిగిందండి. సో ఏంటి సార్ అతని పేరు వచ్చేసరికి సో మనకి మున్వార్ రానా, ఇతను చనిపోవడం జరిగింది. సో ఇతను ఒక ఉర్దూ పోయెట్ అండి. సో ఎలాంటి వ్యక్తులు ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఖచ్చితంగా ఆ వ్యక్తి సో ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, అతని యొక్క ప్రొఫెషన్ ఏంటి, అతనికి గతంలో ఏమైనా అవార్డ్స్ వచ్చాయా, సో ఇలాంటివి మనం చదువుకోవాలని చెప్పేసి మనం ప్రతిసారి డిస్కస్ చేస్తూనే ఉంటాం. మరి గతంలో కూడా అండి, మనము టూ డేస్ క్రితంలో కూడా మనము ఎవరైతే మనకి వోకలిస్ట్ అండి, సో వోకలిస్ట్ ప్రభా ఆత్రే గారు చనిపోవడం జరిగిందండి. సో ఆమెకి పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ సో ఇవన్నీ కూడా వచ్చి రావడం జరిగిందని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. ఆమె రచించినటువంటి పుస్తకాల గురించి డిస్కస్ చేసాం. ఆమెకి వెరీ రీసెంట్గా రెండు వేల ఇరవై రెండులో సో మనకి ఆ ప్రభా ఆత్రే గారికి కూడా ఈ యొక్క పద్మ అయితే మనకి ఈ ప్రభా ఆత్రేయ గారికి సో మనకి పద్మ విభూషణ్ అవార్డు వచ్చిందని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేశామండి. అదేవిధంగా ఎంఎస్ స్వామినాథన్ గారు చనిపోయినప్పుడు కూడా అసలు అతనికి ఏ అవార్డ్స్ వచ్చినాయి ఏంటి డిస్కస్ చేశాం. సో అదేవిధంగా ఇప్పుడు ఇలాంటి వ్యక్తులు చనిపోయినప్పుడు అండి సో ఖచ్చితంగా మనకి మున్వార్ రాణా గారు చనిపోయారు. ఈయన ఉర్దూ పోయెట్. ఈయన ఏ ఉర్దూ పోయెట్ ఫస్ట్ ఇది గుర్తుంచుకోండి. అతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి సార్ అంటే లక్నో, ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతను రీసెంట్గా చనిపోయాడు. మరి ఇతనికి జ్ఞానపీఠ అవార్డు వచ్చిందండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మన భారతదేశంలో లిటరసీలో ఇచ్చే అంటే సాహిత్య రంగంలో ఇచ్చే హయ్యెస్ట్ అవార్డు జ్ఞానపీఠ అవార్డు. ఆ అవార్డుని ఇతను రెండు వేల పద్నాలుగులో స్వీకరించడం జరిగింది. అదేవిధంగా సాహిత్య అకాడమీ అవార్డు అని చెప్పేసి దాన్ని కూడా రెండు వేల పద్నాలుగులో ఇతను తీసుకోవడం జరిగింది. అయితే మనకి ఏదైతే ఈ యొక్క సాహిత్య అకాడమీ అవార్డు ఉంటుందో ఇది రెండు వేల పద్నాలుగులో తీసుకున్నారు. మళ్ళీ దాన్ని కొన్ని పొలిటికల్ కారణాల వల్ల, రాజకీయ కారణాల వల్ల మళ్ళీ దాన్ని తిరిగి వెనక్కి ఇవ్వడం జరిగింది. సో మనకి జ్ఞానపీఠ అవార్డు, సో లిటరసీలో ఇచ్చే హయ్యెస్ట్ అవార్డు జ్ఞానపీఠ అవార్డు రెండు వేల పద్నాలుగులో ఈ అవార్డును ఇతను తీసుకోవటం జరిగింది. సో అందువల్ల ఒక వ్యక్తి చనిపోయినప్పుడు సో అతని అవార్డ్స్ కానివ్వండి, అతని స్టేట్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో చెక్ లిస్ట్ అండి. సో ఈ చెక్ లిస్ట్ మనం ఒకసారి చూసినట్లయితే మనకి రెండు వేల పదిహేడులో ఎస్బీఐకు చెందిన వివిధ అనుబంధ శాఖలు ఎస్బీఐలో విలీనం చేయడం జరిగింది. అంటే మనకి ఎస్బీఐ అంటే State Bank of Hyderabad, State Bank of Travancore, State Bank of Mysore, State Bank of Patiala, so ఇలాంటివి ఉన్నాయండి వాటి అనుబంధ సంస్థలు. వీటన్నిటినీ కూడా రెండు వేల పదిహేడులో సో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో విలీనం చేయడం జరిగింది. ఆ తర్వాత so Dena Bank, so Vijaya Bank, so ఇవి రెండు వేల పంతొమ్మిదిలో బ్యాంక్ ఆఫ్ బరోడాలో విలీనం అయ్యాయి. ఓకేనండి. సో మనకి ఆ తర్వాత బ్యాంక్ ఆఫ్ బరోడాలోకి ఏ రెండు బ్యాంకులు మెర్జ్ అయ్యాయి సార్ అంటే విజయ బ్యాంక్, దేనా బ్యాంక్, ఈ రెండు బ్యాంకులు కూడా రెండు వేల పంతొమ్మిదిలో మెర్జ్ అయ్యాయి. రెండు వేల పదిహేడులో ఇరవై ఏడుగా ఉన్న ప్రభుత్వ రంగ బ్యాంకులు ఇప్పుడు పన్నెండుకు చేరుకోనుంది. అంటే మనకి రెండు వేల పదిహేడులో మొత్తము ప్రభుత్వ రంగ బ్యాంకులు ఎన్ని ఉన్నాయి సార్ అంటే ఇరవై ఏడు ఉన్నాయండి. ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి ప్రభుత్వ రంగ సంస్థలు అంటే పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అంటే పన్నెండు ఉన్నాయి. అంటే ఎందుకు సార్ అంటే మెర్జింగ్ జరిగినాయండి, మెర్జింగ్ జరిగినాయి. ఓకేనండి. మనకి రీసెంట్గా చూసినట్లయితే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోకేనండి. సో ఆంధ్రా బ్యాంక్ ఒకటి అండ్ కార్పొరేషన్ బ్యాంక్ ఒకటి మెర్జ్ అయినాయి, మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఇండియన్ బ్యాంకులోకి అండి. సో మనకి ఇండియన్ బ్యాంకులోకి అలహాబాద్ బ్యాంక్ అని చెప్పేసి ఒకటి మెర్జ్ అయింది. బ్యాంక్ ఆఫ్ సో మనకి బరోడాలోకి అండి, బ్యాంక్ ఆఫ్ బరోడాలోకి మనకి రెండు అండి. So Vijaya bank, Dena bank merge అయినాయి, మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా మనకి ఇంకా ఇటీవల కాలంలో ఇలా బ్యాంకులు మెర్జ్ అవటం వల్ల ట్వెల్వ్ అయినాయండి. దేశంలో ఇప్పుడు సగటున ఎనిమిది వేల ఏడు వందల జనాభాకు ఒక బ్యాంకు శాఖ ఉంది ప్రస్తుతం. ఓకేనండి. సో అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సగటున అరవై నాలుగు వేల మందికి ఒక బ్యాంకు శాఖ ఉంది. సో చూడండి, అంటే బ్యాంకింగ్ బ్రాంచెస్ ఎక్కువగా రావడం జరిగింది. సో మనకి సగటున అంటే యావరేజ్గా ఎనిమిది వేల ఏడు వందల మందికి ఒక బ్యాంకు ఉంటే అప్రాక్సిమేట్గా అరవై తొమ్మిదిలో అయితే మాత్రం అరవై నాలుగు మందికి, అంటే అరవై నాలుగు వేల మందికి ఒక బ్యాంకు ఉంది. అంటే బ్యాంకింగ్ సేవలు అనేవి సో ఇప్పుడు ప్రజల ముంగిటికి ఎక్కువగా రావడం జరిగిందండి. సో అందులో భాగంగానే జన్ధన్ వచ్చింది. సో జన్ధన్ అకౌంట్స్ అని చెప్పేసి ఫ్రీగా యాక్సెస్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇనిషియేటివ్ రావడం జరిగింది. సో గుర్తుంచుకోండి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి ఓవరాల్గా ఇప్పుడు ప్రజెంట్ మొత్తము మనకి పబ్లిక్ సెక్టార్లో అతిపెద్ద bank State Bank of India, State Bank of ఇండియానేనండి, గుర్తుంచుకోండి. ఓకేనండి. సో ఇవన్నీ కూడా మనం ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. సో అదేవిధంగా మనకి ఏదైతే ఈ బ్యాంకులకు సంబంధించి సో మనకి ఫ్యూచర్లో కూడా అండి, సో మనకి ఫ్యూచర్లో కూడా ఒక్కొక్క బ్యాంక్ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఇలా కూడా అడుగుతూ ఉంటారు. ఓకేనండి. సో అదేవిధంగా ప్రైవేట్ సెక్టార్ బ్యాంకుల్లో సో ఎక్కువగా క్రెడిట్ కార్డులను ఇష్యూ చేస్తున్న బ్యాంకు హెచ్డిఎఫ్సి బ్యాంకు. అదేవిధంగా పబ్లిక్ సెక్టార్ బ్యాంకుల్లో ఎక్కువగా క్రెడిట్ కార్డులు ఇష్యూ చేస్తున్న bank State Bank of India, State Bank of India గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూస్తే క్వశ్చన్ ఫర్ you. So ఈ క్వశ్చన్ మీకోసమే, ఈ ప్రశ్న మీకోసమే. కొత్తగా ఏర్పాటైన అట్పాడి కన్జర్వేషన్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది అని చెప్పేసి అంటున్నారండి. సో మనకి అట్పాడి కన్జర్వేషన్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది సార్ అంటే మహారాష్ట్రలో ఉందండి. సో మనకి మహారాష్ట్రలో సో ఈ యొక్క రిజర్వ్ ఉండడం జరిగింది. సో మనకి ఏదైతే ఆ ప్రాంతం అంతా ప్రొటెక్టెడ్ ఏరియాగా ఉంటుంది. సో ఇక్కడ మనకు కీ పాయింట్ ఏంటి సార్ అంటే అట్పాడి, అట్పాడి అంటే అని చెప్పేసి అంటామండి. మనకి ఇటీవల కాలంలో మనం చూసామండి. సో మనకి ఏదైతే స్కై డార్క్ స్కై పార్క్ అని చెప్పేసి మనకి పెంచ్ టైగర్ రిజర్వ్ వార్తల్లోకి వచ్చింది, అది కూడా మహారాష్ట్రలోనే ఉంది. అదే పెంచ్ సో నేషనల్ పార్క్ అయితే మాత్రం మధ్యప్రదేశ్లో ఉంటుందండి. సో మనం టూ డేస్ క్రితం కూడా సో కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో మహారాష్ట్ర అనగానే మనకి అట్పాడి, ఇంకా మహారాష్ట్రలో కొన్ని నేషనల్ పార్క్స్ ఉంటాయండి. సో మనకి మహారాష్ట్ర అనగానే మనకి Sanjay Gandhi national park, Tadoba Andhari national park అని, గుగామాల్ నేషనల్ పార్క్ అని, మెల్ఘాట్ టైగర్ రిజర్వ్ అని, సో ఇవన్నీ కూడా మనకి మహారాష్ట్రలో ఉన్నటువంటి national parks and wild life sanctuaries. Right. So ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా సో ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ వన్ అవర్ ఖచ్చితంగా కేటాయించాల్సిందేనండి. మీకు ప్రొవైడ్ చేస్తున్నటువంటి కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో Telugu medium and English medium, so రెండు కూడా ఏ రోజు పీడిఎఫ్ ఆ రోజే. సో ఈ వీడియోతో పాటుగా సో మీకు పీడిఎఫ్ రూపంలో కూడా ఫ్రీ యాక్సెస్గా ఇవ్వడం జరుగుతుందండి. సో ఇవన్నీ కూడా మీరు దగ్గర పెట్టుకొని సో రాబోయే ఏ ఎగ్జామ్కైనా సరే ఉపయోగపడే విధంగా మీరు యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే చాలామంది ఆస్పిరెంట్స్ సార్ గుర్తుండడం లేదని చెప్పేసి అంటున్నారండి. సో దయచేసి ఒకసారి చదివితే గుర్తుండదు, రెండుసార్లు చదివితే గుర్తుండదు, కనీసం త్రీ టైమ్స్ లేదా ఫోర్ టైమ్స్ రివిజన్ చేయాలండి. అలా ఉన్నప్పుడు మాత్రమే గుర్తుంటాయి. అదేవిధంగా మనం ఇక్కడ ప్రొవైడ్ చేసేవన్నీ కూడా కంటెంట్ రూపంలో మీకు అందించడం జరుగుతుంది, బిట్టు బిట్టు కాకుండా. దయచేసి ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. So thank you, all the best.